హలో అండి, welcome back to my channel Himabindu the Mrs com. ఇంకా లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఏదైతే అది అయింది, నెమ్మదిగా వెళ్దాము అనేసి అని అనుకొని స్టార్ట్ అయితే అయ్యానమాట. నెమ్మదిగా వెళ్తున్నా, ఫుల్ చెమటలు పడుతున్నాయి, టెన్షన్గా ఉంది. బట్ ఇంకా ఇక్కడే ఉంటే ఏం చేయాలో తెలియదు కదా, అందుకనే నెమ్మదిగా అయితే వెళ్తూ ఉన్నాను. తీరా ఆ రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి వచ్చేసావా అని ఒక సౌండ్ వచ్చింది. అంతే, ఇంకా ఫుల్ టెన్షన్ అయిపోయినా, చెమటలు పట్టేస్తాయి. నెమ్మదిగా తలెత్తి చూశాను ఆ రూమ్లోకి. చూస్తే ఎవ్వరూ లేరు. అంతే, ఇంకా గుండె ఆగినంత పని అయింది. ఏదైతే అది అయింది అనేసి థర్డ్ ఫ్లోర్లో కార్నర్ రూమ్ దగ్గర నుంచి కిందకి గ్రౌండ్ ఫ్లోర్లోకి ఒక 20 సెకండ్స్లో వెళ్ళిపోయినా అనమాట. అంత ఫాస్ట్గా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాను. టెన్షన్ అయిపోయింది. పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి మా మేడం దగ్గరికి వెళ్ళాను. ప్రిన్సిపల్ మేడం దగ్గరికి వెళ్ళిపోయి ఓమని ఏడ్చేస్తున్నాను. ఏమైంది ఏమైంది అనేసి అందరు అడిగారనమాట. సో నేను జరిగింది మొత్తం చెప్పాను. ఇలా జరిగింది, ఇలా ఇలా అంతా జరిగింది, నాకు చాలా భయం వేస్తుంది అనేసి అయితే చెప్పానన్నమాట. తర్వాత మా క్లాస్లో కొంతమంది బాయ్స్ అందరూ వెళ్ళి అక్కడికి వెళ్ళి చూసేసి వచ్చారు. చూస్తే అక్కడ ఏం లేదు. తర్వాత వాళ్ళందరూ నన్ను కంట్రోల్ చేశారు, కొంచెం కూల్ చేసినారనమాట. కాస్త కూల్ అయినాను, కానీ భయం మాత్రం తగ్గలేదు. అప్పటి నుంచి ఎప్పుడు ఒంటరిగా మాత్రం వెళ్ళలేదు. దాని తర్వాత ఎప్పుడు నాకు అలాంటివి ఏం జరగలేదు. I mean స్కూల్లో ఉన్నంత వరకు అలాంటి విషయాలు ఏం జరగలేదు. బట్ నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు దీనికన్నా హారబుల్ థింగే నాకైతే జరిగింది. మీ అందరికీ అది ఏంటి అనేది తెలుసుకోవాలని ఉందా? తెలుసుకోవాలి అని ఉంటే గనక ఈ వీడియో కింద అయితే కమెంట్ చేయండి, నెక్స్ట్ స్టోరీ ప్లీజ్ అని. నేను ఫర్దర్ వీడియోస్లో అయితే మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేస్తాను. అండ్ ఈ వీడియోలో వచ్చి ఆ ఒక్క రోజే నాకు అలా జరిగింది. దాని తర్వాత ఏ రోజు అలా జరగలేదన్నమాట. నేనేమన్నా అలా అంటే ఇల్యూజన్లో ఉన్నానా ఏంటి అనేది తెలియదు, కానీ చాలా భయపడ్డాను. బట్ నా ప్రెగ్నెన్సీలో మాత్రం నేను అది రియల్గానే ఫేస్ చేసినాను. చాలా భయపడ్డాను. దాని గురించి కావాలంటే తెలుసు కదా ఏం చేయాలో. ఈ వీడియోకి లైక్ చేసి కమెంట్ చేయండి మస్ట్ అండ్.